Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. గంగాధర నెల్లూరు మండలం రామానాయుడుపల్లి వద్ద ఈ నెల ఆరున జరగనున్న టీడీపీ రాకదల సభ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారని, ఈ సభ రాష్ట్ర స్థాయిలో చిరస్థాయిగా నిలుస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక విధానాల వల్ల యువకులు, విద్యార్థులు, రైతులు, మహిళలు, వ్యాపారస్తులతో పాటు బడుగు బలహీన వర్గాలు లక్షలకు పైగా హాజరవుతారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు నాని, గంగాధర నెల్లూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ థామస్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ శ్రీధర్ వర్మ, మహిళా నాయకురాలు రాజేశ్వరి, పరిశీలకులు మలిశెట్టి రంగారావు, మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎ- ఎంతమంది లక్ష్యమ్మా?
ఈ కార్యక్రమానికి రెండు లక్షల మంది రాబోతున్నారు. ఇది చిత్తూరు జిల్లాలో జిల్లాలోనే అతి పెద్ద కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. ఎందుకంటే ఈరోజు జిల్లాలో మేము అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ఉంటే ప్రజలందరూ కూడా వాలంటీర్గా వారు అందరూ రోడ్లపైకి వస్తున్నారు. ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు అన్ని వర్గాలు, అటు యువత, ఎస్సీ ఎస్టీ మైనారిటీసు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చేత బాధితులే. అందుకే ప్రతి ఒక్కరూ కూడా రోడ్లపైకి వస్తున్నారు కాబట్టి ఉత్సాహంగా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి తరలొస్తున్నారు. కాబట్టి ఇంత భారీ ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు కూడా ఇంత భారీ ఎత్తున చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా కూడా ఇది బ్రహ్మాండంగా కూడా విజయవంతమవుతుందని మేము ఆశిస్తున్నాం.
ఫోను
కొంచెం మాట్లాడండి, దయచేసి ఎవరు మాట్లాడండి కొంచెం.
ఫోన్ రింగ్ కొద్దిగా. ఓకేనా?
ఈ నెల ఆరవ తేదీన అంటే మంగళవారం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో గంగాధర నెల్లూరు పక్కన రామనాయుడుపల్లిలో రా కదలిరా ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతుంది. అది మధ్యాహ్నం ఒంటి గంటకు ఆ కార్యక్రమం మొదలు కాబోతా ఉంది. చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా ప్రజానీకం మొత్తం కూడా ఈ కార్యక్రమానికి తరలి రమ్మని చెప్పి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, అవినీతి కార్యక్రమాలు కానీ, అక్రమాలు కానీ ప్రజలకు తెలియజెప్పడానికి, ముఖ్యంగా యువతను ఉత్తేజపరచడానికి, యువతకు జరిగేటువంటి అన్యాయాన్ని వారికి తెలియజెప్పడానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవడానికి, ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి రాజకీయంగా మరి బయటపడేయడానికి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పారదోలడానికి మరి అందరూ కూడా సిద్ధమవ్వాలని, అదేవిధంగా అందరూ కదిలి రావాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీన్ని విజయవంతం చేయమని చెప్పి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.